స్వరూప యాదగిరి దంపతుల కుమారుడు సతీష్ గారు వృత్తిరీత్యా లేబర్ లేబర్ ఆఫీసర్గా ఉంటూ మన సంస్థ ద్వారా జరిగే నిత్యాన్నదానంలో శ్రీరామ నవమిని పురస్కరించుకొని ముప్పై కేజీల బియ్యము మనకు వితరణ చేయడం జరిగింది. వారు చేసిన సహాయంతో మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నదానంలో అనేక మందికి ఆహారం ఇవ్వడం జరిగింది. సంస్థ తరఫున వారికి మొదట శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నదా.